హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే సూపర్ ఉన్నా. సో లాస్ట్ వీడియో అయితే చూసారు కదా, మనం వచ్చేసి మధురవాడ డిమార్ట్ దగ్గర అన్లోడ్ చేసిన. అక్కడ నుంచి మా ఓనర్ అయితే ఉన్నాడు, అక్కడైతే వెళ్తున్నా, ఓనర్ చూపిస్తా అని చెప్పిన. బట్ తర్వాత అక్కడ వచ్చిన తర్వాత తనకు లోడ్ అయితే వచ్చింది. సో నేను వచ్చే లోపల వెళ్ళిపోయిండు. సో ఇంకా అక్కడ మనం వెయిట్ చేసేంత ఇది లేదు, సో మాట్లాడేంత ఇది కూడా లేదనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను కూడా లోడ్ కోసం అయితే వెయిట్ చేసిన. లోడ్ అయితే ఎంతసేపు అయితే రాలే, ఇంక ఈవినింగ్ అయిపోయింది. సో ఓనర్కి ఫోన్ చేస్తే సర్లే అక్కడ నుంచి ఏలూరుకి అయితే వెళ్ళిపో, లోడింగ్ అయితే డల్ ఉన్నట్టుంది వైజాగ్లో అని చెప్పిండు. సో మనకు ఇక్కడ నుంచి ఏలూరు లొకేషన్ తీసుకుంటే 274 కిలోమీటర్లు ఉంది. సర్లే అని చెప్పేసి ఇంకా డీజిల్ తక్కువ ఉంది, డీజిల్ అయితే ఒక 9,000 పట్టించుకుంటున్నా. సో నేను ఇంతకు ముందు ఒక వీడియోలో చెప్పిన, సో లోడింగ్కి ఒకసారి 200-300 కిలోమీటర్లు కూడా వెళ్ళాలి కదా అని చెప్పేసి. సో ఆ సిచ్యువేషన్ ఇప్పుడే వచ్చిందనమాట. ఏం చేసే కాదు, ఇలాగే ఉంటుంది సిచ్యువేషను. 270 కిలోమీటర్లు ఖాళీ వెళ్ళాలి, మస్తు టైం ఉంది. అది కూడా ఇప్పుడు లోడ్ కాదు, మార్నింగ్ లోడ్ అవుతుందంట. సో అయిందా అక్క? ఇంకా లేదా? Okay okay. మనకి ఈరోజు లోడ్ అయింటే హ్యాపీగా నైట్ జర్నీ స్టార్ట్ అయిపోయింటే రేపు ఈవినింగ్ అట్లా మనం బెంగళూరు రీచ్ అయిపోయింటే మంచిగా ఉంటుండే. సో ట్రిప్లు మనకు కూడా తొందర అవుతుండే. ఇప్పుడు మనకు ఏలూరు వెళ్తే ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడ లోడ్ అవుతుంది ఏమో కూడా తెలియదు, క్లారిటీ ఉండదు. ఇలా అయినప్పుడే కొంచెం డిస్టర్బ్లా అనిపిస్తుంది అనమాట. మనం యలమంచిలి దగ్గరికి అయితే వచ్చేసి బండి అయితే పార్కింగ్లో పెట్టేసి ఇక్కడ డాబా అయితే కనిపించింది, ఫుడ్ అయితే తీసుకుందామని వస్తే ఇక్కడ వచ్చి ఏముంది ఏమని చెప్పేసి చూస్తే ఎగ్ కీమా, మళ్ళీ చికెను, సో ఇలాంటి ఉన్నాయన్నమాట. బట్ మనకైతే ఎగ్ కీమా తినాలనిపిస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి ఎగ్ కీమా ప్లస్ మళ్ళీ చపాతీ నాలుగైతే చెప్పిన. చపాతీ కాస్ట్ తక్కువ ఉంది ఇక్కడ. సో వేరే దగ్గర 15 రూపాయలు 20 రూపాయలు తీసుకుంటారు, ఇక్కడ 5 రూపీసే అంట, చాలా తక్కువ ఉంది కాస్ట్ అయితే. పార్సల్ తీసుకొని పోతుంటే ఇక్కడ మనకు టైర్లు అయితే చూడండి, లారీలు ఎంత హెవీగా ఉన్నాయి ఒక్కొక్క టైరు. ఓరి దేవుడో, ఏందిరా ఇంత పెద్దగా ఉంది ఆ టైర్లు ఒక్కొక్కటి. ఇక్కడ చూడండి, ఇది ఒక్కొక్కటి ఎంత హెవీ సైజుతో ఉన్నాయి అసలు. అలాంటి టైర్ ఒకటి పంచర్ అయితే అసలు దాన్ని ఎత్తడం ఎలా చెప్పండి. చాలా ఘోరంగా చాలా హెవీగా ఉన్నాయి టైర్లు. అసలు అది కింద పడితే ఎత్తడానికన్నా అవుతుందా ఒక మనిషి ఆ టైర్ని? చూస్తూ ఉంటే మీకు కూడా తినాలనిపిస్తుందా? మరి వచ్చేయండి, మరి తినేద్దాం మరి. సో బండ్లకైతే తెచ్చుకున్నా. బండ్లు అయితే మనకు మంచిగా ప్రశాంతంగా ఉంటుంది అనమాట తినడానికి. మొబైల్ చూసుకుంటే మనకు టైం పాస్ అయిపోతుంది అనమాట. అదే ఆడైతే అంత గాబర్ గాబర్ అంతా మాట్లాడుతుంటారు. సో మనకు కూడా మంచిగా అనిపించింది అని చెప్పేసి బండ్లకి పార్సల్ తెచ్చుకున్నా. టేస్ట్ అయితే సూపర్ ఉంది. 80 రూపాయలు తీసుకుండు కీమాకి, ప్లస్ మళ్ళీ 5 చపాతీ ఇచ్చిండు. సూపర్ ఉంది.
సో తినేసి ఇక్కడి నుంచి ప్రశాంతంగా స్టార్ట్ అవ్వడమే, పడుకోవడం ఏముండదు, వెళ్ళిపోవడమే నాన్ స్టాప్గా. లొకేషన్ కూడా పెట్టిండు ఓనరు. యాక్చువల్గా ఏలూరు వరకు వెళ్తూ ఉండు, లొకేషన్ పెడతా అని చెప్పిండు. సో ఇప్పుడే వచ్చింది. ఇప్పుడు ఆన్ చేసుకుంటే మనకి ఇక్కడ నుంచి ఎంత దూరం ఉంది ఏమని చెప్పేసి క్లియర్గా తెలిసిపోతుంది అన్లోడింగ్ పాయింట్. భోజనం చేసుకుని అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయినా. మనకైతే లోడింగ్ పాయింట్ వచ్చేసి 250 కిలోమీటర్లు ఉంది. ఇంకా చాలా టైం ఉంది. ఇప్పుడు టైం చూసుకుంటే 11:30 అవుతుంది. ఇప్పుడు మనకి మ్యాప్లో లొకేషన్ టైం ప్రకారం అయితే 4 o'clock చూపిస్తుంది. మనం అక్కడ వెళ్ళేటట్టుకి 6 o'clock అవుతుంది, టైం పడుతుంది కంపల్సరీగా. మనకి మ్యాప్లో వచ్చేసి కార్ రూట్ లొకేషన్ అయితే చూపిస్తుంది, అంటే కార్ వెళ్ళే స్పీడ్ లొకేషన్ చూపిస్తుంది. కానీ మన వెహికల్ అంత స్పీడ్ అయితే వెళ్దాం అనమాట, స్లోగా వెళ్తాం కాబట్టి మనకు 4 చూపించినా కూడా 6 o'clock అట్లా అయితే రీచ్ అవుతాం అనమాట. మనము ఏలూరు టౌన్లోకి అయితే వెళ్ళే అవసరం లేదు, జంగారెడ్డిగూడెం అని చెప్పేసి మెయిన్ రోడ్ అనమాట. సో అటు సైడ్ వెళ్తే మనకి లోడింగ్ పాయింట్ లోపల వస్తుంది అనమాట. అటు సైడ్ చూపిస్తుంది మనకి లొకేషన్ వచ్చేసి. మనం కూడా కొత్త కదా కొంచెం, కాబట్టి మనం మ్యాప్లో ఏ విధంగా మనకు ఆ నేమ్స్ కానీ రూట్లు కానీ ఏ విధంగా ఉంటాయి, సో దాన్ని బట్టి మనం దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో మనం కూడా క్లియర్గా ఈ కొత్త లొకేషన్లు అయితే తెలియదు అనమాట.
సో నైట్ అయితే ఇంకొక 100 కిలోమీటర్లు లోడింగ్ పాయింట్ ఉంది అనగానే సైడ్కి వేసి పడుకున్నా. అక్కడి నుంచి మళ్ళీ మార్నింగ్ లేవు స్టార్ట్ కానీ ఇక్కడైతే మనకి మంచి వ్యూ అయితే కనిపించింది. చూస్తున్నారా, ఫుల్ అంత గ్రీనరీ, అంతా వరి పంటలు, టెంకాయ తోటలతో మంచిగా కనిపిస్తుంది. చూడడానికి అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇలాంటి లొకేషన్ చూసినప్పుడు. నేనైతే ఎప్పుడైనా కూడా ఇట్లా ఈస్ట్ గోదావరి సైడ్ వెళ్ళినప్పుడు ఇలాంటి లొకేషన్స్ చూడాలి వెళ్ళాలని చాలా ఇంట్రెస్ట్ ఉండే. సో అది ఇలా వచ్చిందని చెప్పేసి నేనైతే అనుకోలేను అనమాట. సడన్గా ఇలా చూస్తుంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది అనమాట. చూస్తున్నారు ఎంత మంచిగా ఉందో మార్నింగ్ టైంలోనే వ్యూ అయితే. ఇంకా ఫెస్టివల్ టైంలో ఇలాంటి లొకేషన్స్ దగ్గర ఉంటే మంచిగా ఉంటుంది మనకైతే.
ఎప్పుడు మనం సిటీలోనే లోడ్లు చేస్తుంటామే, కానీ ఫస్ట్ టైము పల్లెల్లోకైతే పిలుచుకొచ్చాయి అనమాట లోడింగ్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి ఇదే ఊరు పేరు ఏదో లక్ష్మీపురం అంట. సో జంగారెడ్డిగూడెం నుంచి ఇంకా ఇట్లా లెఫ్ట్ ఆ రూట్లో నుంచి మనం లెఫ్ట్ పోతే లక్ష్మీపురం, ఏదో న్యాయంపురం అన్ని ఏదో అంత పేర్లు అంత డిఫరెంట్గా ఉంటాయి. మనమైతే అసలు పలకలేము ఈ ఊర్ల పేర్లు. బట్ ఇక్కడైతే చెట్లు అయితే అటు సైడ్ ఇటు సైడ్ ఫుల్ ఉన్నాయి, టెంకాయ చెట్లు అయితే ఎక్కువ ఉన్నాయి అనమాట. చూస్తున్నారు కదా, ఇంత చెట్లు ఉన్నా ఇలా ఉన్నా కూడా హీట్ అయితే మాత్రం భయంకరంగా ఉంది హీట్ అసలు.
సో ఇదే అనమాట మనకు లోడింగ్ సంబంధించిన కంపెనీ అనమాట.
సో లోడింగ్ అయితే తొందర అయిపోయింది, వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్కి లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అంతా BINGO CHIPS అనమాట మనకైతే లోడ్ అయింది. మొత్తం టోటల్ మనకి బండిలో లోడ్ అంతా చూసుకుంటే కూడా ఒక అర్ధ టన్ అయితే వచ్చింది.
అక్కడ యాక్చువల్గా ప్యాక్ అంతా చేస్తుండ్రి. మనం అక్కడ వీడియో తీసామంటే వీడియో తీసాకైతే రూల్స్ అయితే లేవన్నమాట. సో ఏమన్నా విషయం అవుతుంది అనమాట, దానికోసం వీడియో తీసేయలే. లేకుంటే చూపించింది ఎలా ఉంది ఏంటి ఇక్కడ ప్రాసెస్ అంతా అని చెప్పేసి, ఇంత సింపుల్గా ఉంటుందా అని చెప్పేసి అనిపిస్తుంది ఎవరైనా చూసినా కూడా. అయితే మనకి ఆఫ్టర్నూన్ అయిపోయింది, 1 o'clock load అయిపోయింది. బిల్లు చూస్తే 8:30కి వచ్చింది. ఎక్కడికి వెళ్ళినా మనం లోడింగ్ ఏం తొందర అవుతుంది కానీ బిల్లు అయితే మాత్రం చాలా లేట్ అవుతుంది. మనం లోడింగ్ ఎక్కడని చెప్పలే కదా, సో ఒంగోలుకి అయితే వచ్చిందనమాట లోడింగ్. ఇక్కడ నుంచి మనకి ఒంగోలు ఒక 120-300 కిలోమీటర్లు అయితే వస్తుంది, పెద్ద దూరం అయితే ఏం లేదు. మనకి ఇట్లా దగ్గర దగ్గర లోడింగ్ వచ్చిందంటే ఏం వర్కౌట్ కాదు, లాస్. మనకి ఫుడ్ ఖర్చులు అది అంతా లాస్ అవుతుంది అనమాట. పెద్దగా వర్కౌట్ అయ్యేదైతే ఏం ఉండదు. మళ్ళీ ఇప్పుడు మనం ఒంగోలు వెళ్ళిన తర్వాత మళ్ళీ లోడింగ్ చూసుకోవాలి, ఇంకా అక్కడి నుంచి మళ్ళీ బెంగళూరుకి. ఇదిలో మొత్తానికి బైపాస్ దాకా అయితే వచ్చేసినాం. బైపాస్లో వెళ్తుంటే హ్యాపీగా ఉంటుంది. అలా చిన్నగా పల్లెల రూట్లో తోలాలంటే బండి అసలు తోలలేము. లోడింగ్ పాయింట్లో ఉండేంతసేపు ఉడుకుతో చచ్చిపోయినాం అసలు, ఫుల్ ఘోరంగా ఉడుకుండే. ఇంకా సర్లే జర్నీ అయినా స్టార్ట్ అయిన తర్వాత కొంచెం గాలికి మంచిగా ఉంటుంది కదా అనుకుంటే ఈ గాలి కూడా వేడి గాలి వస్తుంది. సో మనమైతే ప్రజెంట్ ఇప్పుడు విజయవాడలో పోతున్నాం. అయినా కూడా ఇప్పుడు కూడా చూడండి మొహం మీద అయితే అసలు ఎలా ఉందో చెమటలు అయితే. అసలు ఇక్కడ పోర్ట్ ఏరియా దగ్గరే కదా, సో దానివల్ల హీట్ ఎక్కువ, అసలు మనం తట్టుకోలేము.
విజయవాడ దాటిన తర్వాత మనకి మంగళగిరి టోల్గేట్ అయితే వస్తుంది. అక్కడైతే బండి అయితే ఆపుకొని ఒక 2-3 అవర్స్ ఆడుకున్నా. ఇంకా ఇప్పుడు టైం అయితే చూసుకుంటే 3:30 అవుతుంది. ఒకసారి లేసి బండి అంతా చూసుకున్నామని చెప్పేసి మనం బ్యాక్ సైడ్ కూడా నార్మల్ లాక్ వేసినాం కదా. సో ఏమన్నా వెళ్తామంటే ఒక్కొక్క బాక్స్ మినిమం 600 పడుతుంది అనమాట కాస్ట్. సో మన మీద అది అంత అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది ఏమన్నా విషయం అయితే. సో అందుకోసం ఇక్కడ నుంచి ఎంత చెక్ చేసుకొని ఇక్కడ నుంచి మనకి ఇంకా 130 కిలోమీటర్స్ అయితే ఉంది ఒంగోలు. సో మార్నింగ్ అంతా రీచ్ అయిపోగలం, పెద్ద దూరం అయితే ఏం లేదు కదా. సో ఒక 2-3 అవర్స్ పడతాం ఇక్కడ నుంచి అయితే.
ఎవడో లారీ అడ్డం పెట్టిండు, తీరా అని చెప్పి వచ్చినా ఇంకా తీయకుండా ఏం చేస్తున్నా నేను.
ఒంగోలుకి ఎంటర్ అయితే నేమైతే చూస్తున్నారు కదా, ఒంగోలు అడ్డ డీజే గడ్డ అంట. ఇంకా ఏమేమి పేర్లు పెడతారో ఏమోరా దేవుడా. అనంతపురం దగ్గర అయితే చూడాలి. అప్పుడు స్టార్టింగ్లో బెంగళూరులో హొసకోట దమ్ బిర్యానీ ఉండే, ఇప్పుడు అనంతపూర్కి ఎంటర్ అయితేనే మనకు అక్కడ ఒకటి ఉంది. ఇది తాడిపత్రి ధర్మవరం బిర్యానీ, తాడిపత్రి దమ్ బిర్యానీ అని చెప్పేసి ఉంది ఒకటి. అది ఒకసారి వెళ్ళినప్పుడు అది చూపిస్తాను. నెక్స్ట్ అటు సైడ్ మనం హైదరాబాద్ సైడ్ వెళ్ళినప్పుడు అక్కడ అంతే, మళ్ళీ కర్నూలు దగ్గర అంతే, కేజీఎఫ్ బిర్యానీ అని చెప్పేసి ఉంది. కేజీఎఫ్ అని డిఫరెంట్గా ఏమేమి పేర్లు పెడతారేమో అందరూ. సో అన్లోడ్ పాయింట్కి అయితే వచ్చినాం, కానీ ఇక్కడంతా చిన్న గల్లీలోకి పిలుచుకొస్తుంది ఈ లొకేషన్. ఇక్కడ నుంచి మనకి ఇంకా 400 మీటర్స్ ఉంది. ఇట్లా చిన్న గల్లీలో వచ్చినప్పుడే కొంచెం టెన్షన్ టెన్షన్ అనమాట. పైన కేబుల్స్ అన్నీ ఉంటాయి, మన బండికి ఎక్కడ తగులుతాయని చెప్పేసి. తగిలితే ఒక కట్టయినా అనుకో ఇంక వదలరు ఇక్కడ ఉన్న వాళ్ళు. సో అన్లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఒంగోలులో. ఇక్కడ నుంచి ఇంకా మనం లోడింగ్ అయితే చూసుకోవాలి. ఇక్కడ కూడా ఒక సేమ్ సిచ్యువేషన్ అయితే ఫేస్ అయింది. హైదరాబాద్లో సేమ్ సిచ్యువేషన్ ఒకసారి ఫేస్ అయింది అనమాట. అదే మున్సిపాలిటీ ఫన్ అని చెప్పేసి ఇక్కడైతే కనిపిస్తుంది, చూస్తున్నారా. సో ఇక్కడ కూడా 250 ఇవ్వాలని చెప్పేసి వచ్చారు పొద్దున్నే. ఇంకా సతాయిస్తారు, ఏం చేసే కదా ఇంక సర్లే చిరాకు ఊరికే ఇంక వీళ్ళతో గొడవ పెట్టుకోవడం ఎందుకని చెప్పేసి 200 అయితే ఇచ్చిన. ఎక్కడ వెళ్ళినా కూడా ఇదే ఉంటుంది. యాక్చువల్గా మనం డబ్బులు అయితే కట్టే అవసరం లేదు, కోర్టు నుంచి కూడా నోటీసులు అయితే వచ్చినాయి. బట్ అవి కూడా నేను చూపిస్తున్నా కూడా వాళ్ళు వినలే అనమాట. ఇవ్వాలి ఇవ్వాలని చెప్పి సతాయిస్తారు. ఇంకేం నేనున్నది ఒకడు, సో వాళ్ళకి ఇద్దరు ముగ్గురు ఉంటారు, మనం ఏం సతాయించగలేదు ఇంకా. సో నేను ప్రతిసారి అది వీడియో పెట్టడం ఎందుకని చెప్పేసి వీడియో అయితే పెట్టలే. ఇంకోటి ఇక్కడ ఊడుకైతే చూడండి ఎలా ఉందో, చెమటలు అయితే దిగ్గారుతున్నాయి మొహం మీద కావచ్చు, అంత బాడీ అంత అసలు మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ అంతా తగ్గిపోతాయి ఇలా ఉంటే సిచ్యువేషన్, అసలు తట్టుకోలేం మనం ఇక్కడ. సో దీని గురించి నెక్స్ట్ ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు ఈ మున్సిపాలిటీ దాని గురించి, సో నా దగ్గర డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి కోర్టు నుంచి వచ్చినవి. సో అవంతా ఒకసారి క్లియర్గా చూసుకొని దాని గురించి ఒక వీడియో చేయాలని చెప్పి అనుకుంటున్నా. ఫ్రీగా ఉన్నప్పుడు దాని గురించి అయితే ఫుల్ వీడియో పెడతా. సో మనం యాక్చువల్గా ఎక్కడ వెళ్ళినా కూడా అమౌంట్ అయితే కట్టే అవసరం లేదనమాట. వీళ్ళు ఊరికే వచ్చేసి మాకు పర్మిషన్లోనే మేము టెండర్ వేసుకున్నాం అది ఇది అని చెప్పేసి తీసుకొని పోతుంటారు. సింగిల్ డ్రైవర్ ఉన్నప్పుడు వాళ్ళు ఏం మాట్లాడలేరు అనమాట, వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు కాబట్టి ఇలా ప్రాబ్లమ్స్ ఫేస్ అయితే అవుతుంటాయి.
మొత్తం లోడింగ్ అయితే అయిపోయి, అన్లోడింగ్ అయితే అయిపోయింది. లోడింగ్ అంటున్నా, ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ కావాలి. ఎక్కడ లోడింగ్ ఉంది ఏమని చెప్పేసి. అందులో పెద్ద కష్టపడి పని చేసినట్టు చెమటలు వస్తున్నాయి నాకైతే. అసలు బండిలోనే కూర్చున్నా అయినా కూడా చెమటలు అయితే చంపుతున్నాయి. ఇంకా పని చేసే వాళ్ళు ఎట్లా చేస్తారేమో ఇటు సైడు, చాలా కష్టం ఇటు సైడ్ అయితే మాత్రం. సో ఈ వీడియో ఇంతటితో అయితే క్లోజ్ చేస్తున్నా. మరో నెక్స్ట్ వీడియో అయితే కలుసుకుందాం. Bye friends.